సో బ్రేకింగ్ న్యూస్ అనమాట. గతంలో ఏదైతే ఎన్నికలకు ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి కేసు విమానాశ్రయంలోని విశాఖ విమానాశ్రయంలో కోడికత్తి కేసుకు సంబంధించి అంటే కోడికత్తి ఘటన ఏదైతే జరిగిందో అదే తరహాలో ఇక్కడ కూడా ఏదైనా నాటికి అంటే నాటకానికి తెరలేపారా అన్నట్టుగా రాజకీయ వర్గాలు అయితే చర్చించుకుంటూ ఉన్నాయి. తనకు తల్లి, సోదరి, సోదరుడు ఉన్నారని, కుటుంబ పోషణ భారంగా ఉందని, తన మీదే ఉందని, సోదరుడి అనుచరుడుకు ఏటా రెండు పాయింట్ ఇరవై లక్షలు చెల్లించాల్సి ఉందని ఆ యువకుడు అయితే చెప్తున్నాడు. సో ఈ యువకుడు అనమాట. అసలు ఏం జరిగిందని వివరాల్లోకి వెళ్తే మనం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో సీఎం వాహన శ్రేణిలోకి చొరబడిన యువకుడు, కాన్వాయ్లోని ఓ వాహనం అద్దాలు ధ్వంసం. సీఎం జగన్ ప్రకాశం పర్యటనలో ఈ కలకలం అయితే రేగిందనమాట. సో ఎందుకు ఇలా జరిగింది ఏంటని చూసుకున్నట్లయితే, సో ఈయన కాన్వాయ్కి ఓ యువకుడు ప్రేమించిన ప్రవేశించి కాన్వాయ్లోకి ఒక వాహనం అద్దాలను తల చేతులతో మో పగలగొట్టాడు. కలకలం రేపుతుంది. ఇది భద్రతా వైఫల్యమా లేక ఇందులో మరి ఏదైనా కోణం ఉందా అనే చర్చ కూడా జరుగుతుంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే జగన్ మీటింగ్కి వెళ్తున్న టైంలో అయితే ఇదైతే జరిగిందనమాట. అయితే ఇది కావాలని జరిగిందా, ఏ ఉద్దేశంతో జరిగింది అనేది అయితే విచారిస్తూ ఉన్నారన్నమాట పోలీసులు. అయితే సీఎం జగన్ కోసం తాను ప్రాణం అయితే ఇవ్వడానికైనా సిద్ధమని కూడా అంటున్నాడు ఆ యువకుడు. అతడు మద్యం మత్తులో ఉన్నాడని స్థానిక పోలీసులు చెబుతున్నా పోలీసులతో మాట్లాడిన సమయంలో అతని మాటలు స్పష్టంగానే ఉండటం గమనార్హం. ఇదే పలు అనుమానాలు కూడా తావిస్తుందన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద సీఎం జగన్ మీద కావాలని అటాక్ అయితే జరుగుతుందా, లేదంటే మామూలుగానే ఇక్కడ ఈ విధంగా చేశాడనేది అయితే పోలీసులు అయితే విచారణ అయితే చేపట్టాలి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతాం.